ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క ప్రేక్షకులకు ఒక చిన్న సజెషన్ ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క గోచార ఫలితాలు అనేది, అంటే రాశి ఫలితాలు అనేవి జస్ట్ 20% మాత్రమే తీసుకోవాలి. అంటే ఈ రాశికి పూర్తిగా బాలేదు అన్నప్పుడు మీకు అలా ఉండదండి. ఎందుకంటే మీ యొక్క స్వజాతకం, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, దీనిపైన హారోస్కోప్ చార్ట్, జన్మ జాతకం అని ఉంటుంది. దాంట్లో ఉన్న గ్రహ స్థితుల వల్ల, తర్వాత దశాభుక్తుల వల్ల ఏర్పడే ఒక కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గోచార ఫలితాలు, రాశి ఫలితాలు అనేవి ఒకవేళ మీ జన్మ జాతకంలో ఏదైనా దశాభుక్తి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈ గోచారంలో మనకి గురుబలము, ఇలా రాహుబలము, శని బలం ఉన్నప్పుడు అక్కడ బాలేదు కాబట్టి, అక్కడ అంటే ఏంటి, ఇక్కడ మీ జన్మ జాతకంలో బాలేకున్నప్పుడు ఇలా గురుబలము శని బలం ఉన్నప్పుడు జస్ట్ సపోర్ట్ ఇస్తుంది అని అర్థం. ఒకవేళ జన్మ జాతకంలో ఉంటున్న దశాభుక్తి కూడా బాలేదు, ఇక్కడ రాశి ఫలితాలలో ఇక్కడ గురుబలము లేదు, శని బలము లేదు అన్నప్పటికీ ఆ ఒక వ్యక్తి తీవ్రమైన దుఃఖం కావచ్చు, ఆర్థిక విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు, ఇలా అన్నిటినీ ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ కొంతమందికి రాశి ఫలితాలు మాత్రమే అని అనుకుంటారు. రాశి ఫలితాలు జస్ట్ 20% మాత్రమే. ఇంకా మిగతా 80% మీ జన్మజాతకంలో ఉంటున్న గ్రహ దశల వల్ల వచ్చే అది పాజిటివా నెగిటివా, అది మెయిన్ మనం చూసుకొని ఈ యొక్క గోచారంలో ఉంటున్నది కూడా మనము మ్యాచ్ చేసుకొని మనము వెళ్ళాలి. సో అర్థమైంది కదండి. సో ఇక మీద ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, తదుపరి శని భగవాన్ కుంభ రాశిలో సంచారం. అయితే ఈ మాసం నుంచి ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. వక్రగతి అంటే ఏం లేదండి, ఒక గ్రహం ముందుకు వెళ్తూ ఉంటుంది స్టడీ మోషన్లో. సడన్ గా వక్రగతి అన్నప్పుడు ఆ ఒక గ్రహము యొక్క సంచారం అనేది ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరుగుతుంది. అంటే వెనక్కి చూపు. ఇప్పుడు ఒక మనిషి ఇద్దరు మాట్లాడుతున్నారు అనుకోండి, ఇద్దరు పరస్పరంగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సడన్ గా ఒక వ్యక్తి వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఈ ఒక వక్రగతి అనేది వెనక్కి అంటే వెనక ఉన్న రాశి ఫలితాలను మనం తీసుకోవాలి. సో శని వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు జూలై 12వ తేదీ వరకు మేషంలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. సూర్యుడు జూలై 16వ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారము, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. శుక్రుడు జూలై 7వ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. ఇక్కడ శుక్రుడు జూలై 11వ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది అంటే గత కాలంలో గురు మౌఢ్యమి జరిగి గురువు కూడా మనకి ఉదయించాడు. ఇక మీద శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. శుక్ర గురువుల యొక్క మనకి ప్లానెట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లికి కావచ్చు, గృహ ప్రవేశానికి కావచ్చు, శుభకార్యాలకి కావచ్చు, గురు మరియు శుక్రుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. సో ఇక మీద శుక్రుడు శుక్రమౌఢ్యం అనేది వెళ్తూ ఉంది, ఆయన ఉదయిస్తున్నారు. ఇక్కడ బుధుడు జూలై 18వ తేదీ వరకు ఆయన కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఒక ఒక్క రాశిని మనము చూసుకుంటూ వెళ్దాము.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇక మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఈ ఒక్క మాసంలో ఏ ఏ గ్రహాలు యోగిస్తున్నాయి అని తెలుసుకున్నట్లు కనుకైతే జూలై 12వ తేదీ తర్వాత కుజుడు యోగిస్తున్నాడు. జూలై 16వ తేదీ తర్వాత సూర్య బుధులు యోగిస్తున్నారండి. అంటే మూడు గ్రహాల యొక్క అనుకూలత మనకి ఏర్పడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా శని భగవానుడు వక్రించి సంచారం చేయబోతున్నారు. కాస్త ఆయన కూడా శుభ ఫలితాలను ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి జన్మ రాశిలో ఉంటున్న రాహు, సప్తమ స్థానంలో ఉంటున్న కేతు వలన ఈ యొక్క మాసంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత అనేది తక్కువ అవుతుంది. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉంటాయి. అయితే ఏ విషయంలో మనకి బాగుంటుంది మీనరాశి వాళ్ళకి? ముఖ్యంగా చూడండి, ఎవరైతే పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్నారో, ట్రావెలింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో, ట్రావెలింగ్ ఏజెన్సీ నడుపుతున్నారో, తర్వాత ముఖ్యంగా వారసత్వ ఆస్తుల విషయంలో అంటే తండ్రికి సంబంధించిన వ్యాపారం కావచ్చు, తండ్రికి సంబంధించిన వృత్తిలో కావచ్చు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులైతే ఈ ఒక మాసంలో కనిపించవు. ముఖ్యంగా చిన్నపాటి భార్యాభర్తల మధ్య కాస్త విభేదాలు, తగాదాలు కొద్దిగా వచ్చే సూచనలు ఉంటాయి. మిగతాన్ని ఉద్యోగం విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, తర్వాత వ్యాపారం విషయంలో కావచ్చు, పెద్దగా ఇబ్బందులు అయితే కనిపించవని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతులకు చాలా పంట అనేది, అంటే రైతులకు ఈ ఒక మాసంలో చాలా లబ్ధి అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడము, చిన్న చిన్న ప్రయాణాలు చేసుకోవడం లాంటిది ఎక్కువగా ఉంటాయి. తృతీయ స్థానంలో ఉంటున్న కుజుడి వలన సోదరులతో ఉన్న తగాదాలు ఏదైనా ఉన్నట్లు కనుకైతే అవి తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన సోదరులకు మంచి అవకాశాలు, వాళ్లకు చాలా బాగుంటుంది, ఫేవరబుల్గా మారుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఒక మీరు అనుకోవచ్చు, నా జాతకంలో నా తమ్ముడు ఎలా, నా చెల్లి ఎలా అని అనుకోవచ్చు. బట్ తృతీయ స్థానంలో యోగకారక గ్రహాలు ఇలా వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జీవితాలు బాగుంటాయని చెప్పుకోవచ్చు. మీ జన్మజాతకంలో కూడా మీ యొక్క సోదరులు ఎలా ఉన్నారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇలా తృతీయ స్థానంలో మనకి కుజ గురుల తాలూకు మనకి మంచి ఫలితాలు ఇస్తున్నారు. ముఖ్యంగా సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరిగే సూచన, మీ పేరు ఎక్కువగా పలకడానికి అవకాశాలు ఉంటాయి, మీ పేరు వినిపించడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఉద్యోగం విషయంలో కాస్త అభివృద్ధి దాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆరవ స్థానంలో ఉంటున్న సూర్య బుధులు వ్యయస్థానంలో ఉంటున్న శనిని చూడడం వలన కాస్త చిన్నపాటి ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తలు వహిస్తే మంచిది. ఉద్యోగం, ఆర్థిక విషయంలో, వ్యాపారం విషయంలో మీనరాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. జన్మరాశిలో ఉంటున్న రాహు, సప్తమ స్థానంలో ఉంటున్న కేతు వలన కాస్త భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చే సూచనలు ఉంటాయి. వీటి వలన మీరు వీటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచిది. మొత్తానికి మీనరాశి వాళ్ళకి ఈ మాసం కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కుజ గురుల తాలూకు ఇచ్చే ఫలితాలు మనకి అభివృద్ధిదాయకంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు దుర్గా స్తోత్ర పారాయణం చేసుకోండి. రాహుకి సంబంధించిన, కేతువుకి సంబంధించిన ధాన్యము, నల్ల మినుములు, ఉలువలు కేజీ కేజీ బావు నానబెట్టేసి మీరు మంగళవారం పూట ఉలువలనివ్వండి, శనివారం పూట నల్ల మినుములని మీరు నానబెట్టేసి బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య ఉన్న ఆ చిన్నపాటి విభేదాలు తగ్గుముఖమయ్యే సూచనలు కనిపిస్తాయి. తర్వాత ముఖ్యంగా మీరు చేసుకోవాల్సిందల్లా మృత్యుంజయ మంత్రం పఠించండి. మృత్యుంజయ ఒక మంత్రం మీరు ప్రతిరోజు 108 సార్లు పఠించడం ద్వారా వచ్చే ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడవచ్చు. శివుడికి అప్పుడప్పుడు మీరు అభిషేకాలు, దత్తుడికి మీరు జలాభిషేకం లాంటిది చేపించినట్లయితే వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.